అందరికీ నమస్కారం. ఈరోజు మనం 18/3/2024 సోమవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతువు, ఫాల్గుణ మాసము, శుక్లపక్షము, నవమి, రాత్రి 10:52 వరకు ఉండి తదుపరి దశమి ప్రారంభమవుతున్నది. ఆరుద్ర నక్షత్రం సాయంకాలం 6:14 వరకు ఉండి తదుపరి పునర్వసు నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:48 నుంచి 1:36 వరకు, తిరిగి మధ్యాహ్నం 3:12 నుంచి 4 గంటల వరకు కూడా దుర్ముహూర్త వ్యాప్తి ఉన్నది. అమృత ఘడియలు ఉదయం 7:38 నుంచి 9:20 వరకు. రాహుకాలం ఉదయం 7:22 నుంచి 8:59 వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.